ఏయ్ వేడలే సులతాను రాజు వేడుక మీరా మంత్రి. సులతాను రాజు సులతాను రాజు. ఏయ్ ఆటకు మనమయ్య కోటిరి కాంతుల, ఏయ్ ఆటకు మనమయ్య కోటిరి కాంతుల నేటి రత్న కిరీటదారుడు సులతాను రాజు సులతాను రాజు. ఏయ్ అంబరమణితే అంబరమణితే జంపరయామర అంబుల కిరీటంబుల మెరియగా. ఏయ్ సులతాను రాజు సులతాను రాజు. ఏయ్ జన జన మధ్యలో జన జన మధ్యలో జంకుత మోయగా నారి మనులే నాట్యమాడగా. ఏయ్ సులతాను రాజు సులతాను రాజు. ఔర మహామంత్రి
ఏయ్! ఒరేయ్! ఒరేయ్! ఎక్కడ ఎట్లా ఊగుతాడువా? హాయ్, అంత దూరం ఎలా వెళ్ళలేడు దేవుడా.
జారిపోతు బ్రో.
ఏయ్, ఏది జారిపోయి తొక్కేస్తాడువా?
హలో నారాయణ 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 భగవాన్ నారాయణ నారాయణ నిన్నే బ్రో.
అరే సెలవుండే చేపల పక్కల చెక్కల కోలాటేయంగా కొన్నెళ్ళుండే కొంగనాడే గోవిందులు. ఆరే అరే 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 హలో హలో బాక్స్ ముందరకన్నా కదా నువ్వు అయినా నువ్వు ఒక సైజు ఉంటే మీ నాయన
హైట్ చూడు అనకూడదు.
నారాయణ సెల్పు నారాయణ అనకూడదు. నారాయణ
అనకూడదు అని చెప్తాడు. అదా యాసట్లే నారాయణ వద్దుంటే మీ నాయన రెండు లే రెండు లైన్ ఇట్లా కదప్పా, ఇట్లా
మా నాయన మా నారాయణ మా నాయన రెండు నాయనలు వద్దా? అట్లంటే బాత్రూమ్ అనుకుంటారు ఇట్లా నల్ల.
ఇట్లని ఇట్లా వంగితే బాత్రూమ్.
సర్లే పోయిరాపు పెద్దనాయన
అసలు ఈ పాట వద్దు.
My choice. అరే జతోనన్నా నేను జాతోనన్నా జాతోనే పగబండి దోసే నన్నా గాడ్యా. ఓ జతోనే పగబండి ఏయ్ జాతోనన్నా నేను జాతోనన్నా జాతోనే పగబండి. అరే మల్లక్క బొగ్గేసే మల్లక్క బొగ్గేసి మడి చుట్టూ దిప్పి మాలూరు స్టేషన్లో దింపానన్నా గాడ్యా. అరే చింతామణి ఎక్కేట ఏ చింతామణి ఎక్కేట చింతామణి ఎక్కేటి సిల్లగడ్డ దింపి చేలూరు స్టేషన్లో నింపానన్నా గాడ్యా. అరే జాతోనే జాతోనే
ఏం చేస్తాను చేస్తాను ఏంది అట్లా చిన్నగా పాడు ఏందన్నా
బాగుంది సిస్టమ్ బాగుందిరా.
ఇంకేమ్మా
సరే మరి సభారాష్ట్రములకు మాత పిలిచిన వారు ఉండొచ్చును.
టిప్పుల్ సుల్తాన్ గారు అయిపా.
సరే సరే మహాప్రభు ఏ రాజు రాజు వచ్చాను సుల్తాను మహారాజు సభకు వచ్చాను. రాజు రాజు వచ్చాను సుల్తాను మహారాజు సభకు వచ్చాను. ఏ రాజు రాజు వచ్చాను సుల్తాను మహారాజు సభకు వచ్చాను. ఏయ్ అరే మొండితనము రత్న
మొండితనము రత్న కుండరి కాంతుల అండ జరి భూమండలమంతా.
రాజు రాజు వచ్చాను. ఆహా మహామంత్రి ధనమయ పదివేలు ధనమో టిప్పుల సుల్తాను నీకు.
పదివేలు దండము టిప్పుల సుల్తాను నీకు. పదివేలు సుల్తాన్ మహారాజ్.
సుఖీభవ, సుఖమంతుడమై మన రాజ్యాంగమును చల్లగావరి తెల్లమర మహామంత్రి.
మహాప్రభు.
నేను యొక్క సభామందిరానికి చేరవచ్చినాను కావున వేసుకో వేసుకో, పర్వాలేదులే. నా పల్లె పట్న కులగోత్ర నామ అయ్యా వేసుకో.
వేసుకుందినా
నా పల్లె
కానీ నీ ముందు వేసుకోవచ్చు, వేసుకోకూడదండి.
వేసుకో, ఏమనుకోని వేసుకో.
సరే పాడు.
నా ఏమే నా యొక్క పల్లె పట్న కులగోత్ర నామదేమిలేమని నీకు తెలిసి ఉన్నదా?
నువ్వేనా మైకిల్ చెప్పింది? సరేపా,
ఎట్లున్నాయి చెవిటి మేఘాలు?
సరేపా, చెప్పండిపా.
మరి నా వృత్తాంతము తెలుపుతున్నాను, ఆలకించుమురా.
అలానే
ఐ చల్ వినరా భారత వీరకుమార వివర మొదలు పేదా నీకల్లా. ఒరే చక్కగాను ఎవరం మొదలు పేద మంత్రి శేఖరుడా నేను. ఒరే శ్రీరంగ దాపురి పట్నమే లేదే హైదరుల్లి కాను. ఒరే హైదరుల్లి కనుపాతి మాంబ తల్లిదండ్రులేరా నాకు. హైదరుల్లి కుమారుడుండారు టిప్పుల సులతాను నేను.
హైదరులకు మారుడుండాడే టిప్పుల సుల్తాను నేను.
మహామంత్రి యా శ్రీరంగదాపురి పట్టణమే లేదు మా తండ్రి హైదరల్లి ఖాన్.
మహాప్రభు. యార్రా మనం మాట్లాడుతాండేది? శ్రీరంగదాపురం పట్నం మేలాది
దగ్గరికి తెచ్చేస్తే
తెచ్చుకుంటే మేలేమా హైదరుల ఖాన్
పాస్లో పెట్టు, సరా
తెచ్చేయిపో బాక్సులు.